హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So మా బాబుకి మొన్ననే మ్యారేజ్ అయింది. నిజంగా దంపతులు ఇద్దరు ఎంత గొప్పవాళ్ళంటే అసలు చూడండి, గోమాత సేవలో వాళ్ళ జీవితాన్ని చేసేసుకుంటున్నారు, చక్కగా ధన్యం చేసుకుంటున్నారు. ఎంతమందికి కానీ అదృష్టం దొరకదు అసలు. నిజంగా గోమాత యొక్క సేవ దొరకడం అనేది మన పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యం అన్నమాట. అట్లాంటిది మా కోడలు కూడా ఎంత చదువుకొని వచ్చింది చక్కగా, ఎంత ఫాస్ట్ ఉన్నా కూడా తనకు కూడా గోమాతలు అంటే ఎంతో ఇష్టం. అంతేగాని ఇట్లా పెండ అంటే గలీజని, గోమూత్రం అంటే వద్దని, లేకపోతే ఇంకేదన్నా అని ఈ టైప్ కాదండి. నిజంగా మా అబ్బాయి చేసుకున్న అదృష్టం అనమాట ఇలాంటి అమ్మాయి దొరకడం అనేది. సో హాయ్ అమ్మ అన్నపూర్ణ.
సో ఆల్ చెప్పు, అందరి వ్యూవర్స్కి నమస్కారాలు.
సో ఏం చెప్తావు చెప్పండి ఒకసారి. మీరేం చెప్దా ఈ జనరేషన్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు గోమాతల గురించి?
హాయ్ వ్యూవర్స్. ఓ ఒకటి కమాన్ కమాన్
చెప్పమ్మా అన్నపూర్ణ.
చెప్పు చెప్పు చెప్పు.
గోమాతలు అంటే లక్ష్మీదేవితో సమానం అంటారు. అలాంటిది ఈ కాలంలో అందరూ గోవుల్ని ఎక్కడంటే అక్కడ వదిలేసి వాటిని పెంచకుండా, వాటిని పోషించకుండా కొన్ని రోజులు ఉంచుకొని వదిలేస్తున్నారు. కానీ వాటి నుంచి మనకి అవి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఆవులు తీసుకునేది ఆక్సిజన్, మళ్ళీ మనకి వదిలేది కూడా ఆక్సిజనే వదులుతాయి.
సి ఆన్ కెమెరా ఉంది.
సో మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి కాబట్టి మనం ఎప్పుడు గోవుల్ని వదలకూడదు. వాటికి సేవ చేస్తే మనకి చాలా పుణ్యం వస్తుంది.
అలాంటి మహద్భాగ్యం
అలాంటి మహద్భాగ్యం నాకు దొరికినందుకు చాలా ఆనందిస్తున్నాను.
మీరు కూడా చెప్పండి, పర్వాలేదు.
నేనా?
సో మీ అభిప్రాయం ఏంటండి?
నా అభిప్రాయం, మా తల్లిదండ్రులు మాకు ఇలాంటి సేవ చేసుకునేటువంటి అవసరం ఇచ్చినందుకు గాను చాలా ధన్యులుగా భావిస్తున్నాను.
ఓకే అండి, thank you viewers. So ఈ దంపతులు ఇద్దరు కూడా అందరికీ ఆదర్శం కావాలి.
మంచిలేవా పంతులు?